సాహిత్యాన్ని అందించిండు. లక్ష డప్పులు వేల గొంతులు. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మొట్టమొదటిసారి రాగానే మొట్టమొదట వర్గీకరణకు స్వాగతిస్తూ పాట రాసిండు మాదిగల కంటే ముందు.
డప్పులు సిద్ధం చేయండో దగ పడ్డ మాదిగా, డప్పులు సిద్ధం ఆహా. అరే డప్పులు సిద్ధం చేయండో దగ పడ్డ మాదిగా, జన ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా. లక్ష డప్పుల దరువుల్లోన వెయ్యి గొంతుల గర్జనలో కుదురుగట్టి లేత మేక పిల్ల తోలు రోతానంత శుద్ధి చేసి ఎండి పాకమొచ్చేదాకా కళ్ళు వాల్చకుండా గాసి చింత చింత గింజలుడకబెట్టి జిగురు బంకనంత తీసి కుదురుకు తోలుకు పూసి తప్పెట రూపాన్ని తీసి కుదురుకున్న దాకా యాపనార పోసలాను చుట్టి తొలి మంటల సెగలకు పదునెక్కిన డప్పు పైన పోరు దరువు లేస్తే పొగరు తలలు తిరుగాలరు. డప్పులు సిద్ధం చేయండో దగపడ్డ మాదిగ కదులుతున్నదో, డప్పులు సిద్ధం చేయండో దగ పడ్డ మాదిగ జన ఉప్పెన కదులుతున్నదో దండోరాకు మద్దతుగా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. ఇది న్యాయమైన పోరాటం కాబట్టి నడుము కట్టుకొని మీ వెంట నేనున్నా, నేను వస్తున్నా. నాకు కూడా కొన్ని బెదిరింపు కాల్స్ ఎక్కువైనాయి కొంచెం. ఈ బా ఈ బా
పశువు రవీంద్రన్ ఉంటే ఏం కాదు నీకు.
లేదన్నా, నేను ఎప్పుడు భయపడాలి, ఇప్పుడు కాదు.
మాదిగలకు మద్దతుగా ఒక్క మాల కూడా లేడని పొద్దున అనుకున్నాం. తమ్ముడు వచ్చిండు, తమ్ముడికి సుభద్రక్క సన్మానం చేస్తుంది. శాలువా కప్పి మద్దతు తెలియజేసినందుకు కృతజ్ఞతగా తమ్ముడు వెంకట్ పెరుమాళ్ళకి వెంకట్ పెరుమాళ్ళకి మా తరపున చిరు సత్కారం. పొద్దున చెప్పుకున్నట్టు మనం ఏ కులంలో పుట్టచ్చు కానీ బాధితుల పక్షాన నిలబడడం అనేది ప్రజాస్వామ్యం. దానికి మద్దతుగా ఉన్నందుకు తమ్ముడు వెంకట్కి మరీ మరీ ధన్యవాదాలు. వెంకట్ని తీసుకొచ్చినందుకు మచ్చ దేవేందర్కి ధన్యవాదాలు. శంకర్ బాబుకి. ఆ.